మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Telugu cine ఇండస్ట్రీలో పవర్ స్టార్ అనే మాట చాలు క్లాస్, మాస్ ఆడియన్స్ పిచ్చెక్కిపోవడానికి. దాదాపు మూడు దశాబ్దాలుగా టాలీవుడ్ లో చక్రం తిప్పుతున్న పవన్ కళ్యాణ్ అటు రాజకీయాల్లో కూడా సత్తా చాటుతున్నారు. అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఆయనకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను, అలాగే ఆయనకు ఇప్పటి వరకు ఉన్న ఆస్తుల విలువెంతో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్టార్ హీరోగానే కాకుండా రాజకీయాల్లోనూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించిన పవన్ కళ్యాణ్ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నేడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బాపట్లలో జన్మించిన పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ లో బ్లాక్ బెల్ట్ సాధించారు. చిరంజీవి తమ్ముడిగా సినీ రంగ ప్రవేశం చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత తొలి ప్రేమ, తమ్ముడు, బద్రి, ఖుషి లాంటి బ్లాక్ బస్టర్స్ రాబట్టి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన తొలి ప్రేమ జాతీయ అవార్డుతో పాటు ఆరు నంది అవార్డులు సాధించారు. ప్రస్తుతం ఓజీ, Ustaad Bhagat Singh సినిమాలో నటిస్తున్నారు. రాజకీయంగా చూస్తే రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యంలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ ఆపై రెండు వేల పద్నాలుగులో Janasena Party ని స్థాపించి తన సొంత రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వెనకడుగు పడినా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ బీజేపీతో కూటమిగా పోటీ చేసి ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలను గెలుచుకొని కీలక స్థానాన్ని సంపాదించారు. పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా గెలిచి నారా చంద్రబాబు నాయుడు కేబినెట్ లో డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించారు. ఇక పవన్ కళ్యాణ్ నెట్వర్క్ చూస్తే నూట యాభై నుంచి రెండు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. అయితే పవన్ నామినేషన్ అఫిడవిట్ ప్రకారం ఆయన మొత్తం ఆస్తుల విలువ నూట అరవై నాలుగు కోట్లు కాగా అందులో అరవై ఐదు కోట్లు అప్పులున్నట్లు చూపారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఒక్కో సినిమాకు యాభై నుంచి అరవై కోట్ల దాకా రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. అంతేగాక ఆయనకు విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో ఖరీదైన బంగ్లాలు ఉన్నాయి. సినిమాలు, రాజకీయాలు, రియల్ ఎస్టేట్ పెట్టుబడులే ఆయనకు ప్రధాన ఆదాయ వనరులు. టాలీవుడ్ సంపన్న నటుల్లో ఒకరైన పవన్ కళ్యాణ్ విజయవాడ ఇంటి ధర పదహారు కోట్ల రూపాయలు. అలాగే హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ ఇంటి విలువ పన్నెండు కోట్ల రూపాయలు. బంజారాహిల్స్ లోని ఓ ఫ్లాట్ ధర రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ దగ్గర ఖరీదైన కార్ల కలెక్షన్ కూడా ఉంది. ఆయన కార్ గ్యారేజ్ లో జాగ్వార్, ఆడి, మెర్సిడెస్ బెంజ్ వంటి కార్లున్నాయి. వీటి విలువ పద్నాలుగు కోట్ల పైగానే ఉంటుందని అంచనా. తాజా పరిస్థితులను బట్టి ఈ నెంబర్స్ మారే అవకాశం కూడా ఉంటుంది. అది మ్యాటర్.